ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పి మాయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ వన్ ట్రిపుల్ ఫైవ్ వన్ డబల్ ఫైవ్ సిక్స్ త్రీ నమస్కారం మధుసూదన్ శర్మ గారు ఎలా ఉన్నారండి బాగున్నాను అయితే నరాల బలహీనతతో చాలా మంది బాధపడుతూ ఉంటారు చిన్నవాళ్ళని కాదు పెద్దవాళ్ళని కాదు మరి ఆయుర్వేద పరంగా నరాల బలహీనతకు ఎలాంటి చికిత్స ఉంది ఆయుర్వేదంలో నరాల బలహీనత అంటే కొన్ని విషయాలు గుర్తొస్తున్నాయమ్మా ఈ మధ్య కాలంలో చానా విరిగిపోయిందమ్మా నూటిలో దాదాపు యాభై మందికి అరవై మందికి పైన నరాల బల సమస్య బాధపడుతున్నా ఆశ్చర్యపడతారు మేము దైనందిన జీవితంలో మా ప్రాక్టీస్ లో వచ్చే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ నరాల వీక్నెస్ బలహీన వీక్నెస్ చెప్తానమ్మా పేద ధనిక స్త్రీ పురుష తర్వాత చిన్న వయసు పెద్ద వయసు తారతమ్యం లేకుండా అందరినీ వేధించి పీడించి బాధిస్తే ఉండేటువంటి సమస్య సో దీనికి అనేక రకాలైన కారణాలు పోషకాహార లోపం ఒక కారణం కావచ్చు అదే విధంగా మనం తీసుకునే ఆహార పదార్థం అమ్మా పూర్వకాలం మాదిరి మనం పోషక భరిత ఆహారం తీసుకోలేకపోతున్నాం అమ్మా ఆహారం అయితే తీసుకుంటున్నాం కానీ మన పూర్వీకుల కంటే కూడా ఎక్కువ ఆహారం మనం తింటున్నాం కానీ జంక్ ఫుడ్ అనమాట చెత్త ఫుడ్ అంటారు దీన్ని నేను ఇంకొక పద్ధతిలో చెప్పాలంటే సో దీని దీంట్లో పోషకాంశాలు ఉండవు అమ్మా సో వీక్నెస్ క్రియేట్ చేస్తాయి ఫుడ్ అంతే కదమ్మా ఎక్కువ శాతం తర్వాత కొన్ని వ్యాధుల వల్ల సపోజ్ షుగర్ ఇట్లా ఉన్నప్పుడు కూడా నరాలు బరి ఉంటుంది అదే విధంగా బీపీ తర్వాత ఇట్లాంటి సమస్యల వల్ల కూడా నరాల బలహీనత హార్మోనల్ సమస్య ఉన్నప్పుడు నరాల బలహీనత ఉంటుంది తర్వాత మెదడుకు సంబంధించిన ఉన్నప్పుడు నరాల బలహీనత ఉంటుంది ఇలా రకరకాల కారణాల వల్ల నరాల బలహీనత వస్తూ వస్తుంటుందమ్మా రెండోది ఏమంటే ఆయా వ్యాధులకు వాడేటువంటి కొన్ని రకాల ఈ కెమికల్స్ ఈ కృత్రిమ రసాయన ఔషధాల వల్ల కూడా నరాల బలహీనత వస్తుంది సో బీపీ టాబ్లెట్స్ వల్ల కొన్ని రకాల మందుల వల్ల సైడ్ ఎఫెక్ట్స్ లో భాగంగా నరాల బలహీనత వస్తూ ఉంటుంది అదే విధంగా కొన్ని రకాల మానసికమైనటువంటి సమస్యలకి మందులు వాడుతుంటారు సో వాటి వల్ల కూడా నరాల బలహీనత వస్తూ ఉంటుంది ఇలా రకరకాల కారణాల వల్ల ఈ నరాల బలహీనత వస్తూ ఉంటుంది ఇంకొకటి ఏంటంటే కొంతమందికి ఎలాంటి స్పష్టమైన కారణం ఉండదు నరాల బలహీనత అని చెప్పేసి డాక్టర్ దగ్గరికి పోతారు వ్యాధి నిర్ధారణ భాగంగా డాక్టర్ గారు మొత్తం పరీక్షలన్నీ చేయిస్తారు మొత్తం పరీక్షలన్నీ చేయిస్తారు ఎంతైనా పదివేలు కావచ్చు ఎక్కువ కూడా కావచ్చు అందులో అంత నార్మల్గా ఉంటుంది పేషెంట్ బాగా డిసప్పాయింట్ అయిపోతాడు ఏంటండి నేను ఇంత ఖర్చు పెట్టుకున్నాను మరి అన్ని పరీక్షలు చేసినాడు దాంట్లో ఏం లేదని చెప్పేసి అందులో ఏం కనిపించదమ్మా కొన్నిటి స్పష్టంగా తెలుస్తా సార్ కొన్నిటిలో ఏ పరీక్ష చేసినా కారణం ఉండదు కానీ నరాల బలహీనత వీక్నెస్ నీరసము నిస్తరణ అంత పట్టిన అంత చిక్క నీరసం ఇప్పుడు తల తిరుగుతుంది తల తిప్పుతుంది అంటారు అది కూడా దీని కింద అది కూడా ఒక రకమైన నరాల బలహీనత కూడా అదొక కారణం అమ్మా నరాల బలహీనత తల తిరగడము తల ఈ పరిస్థితి మీరు చెప్పినట్టు ఉండడం కూడా ఒక కారణం అన్నమాట ఇలా రకరకాల నుండి కారణాల కొన్ని స్పష్టంగా చెప్పగలము కొన్ని చెప్పలేము ఎందుకు వస్తుందో చెప్పేసి కొంతమంది మంచి ఆహారం తీసుకుంటారు రోజు దాదాపు పది గంటల సేపు నిద్రపోతారు పొద్దున లేచినప్పటి నుంచి వీక్నెస్ అంటుంటారు మంచి ఆహారం తీసుకుంటారు ప్రోటీన్స్ తీసుకుంటారు ఫైబర్ తీసుకుంటారు కార్బోహైడ్రేట్ ఫుడ్ తీసుకుంటారు కొంతమంది వీక్ అవుతుంటారు కొంతమంది ఎత్తుకుదైన బరువు ఉంటారు ఎత్తుదైనటువంటి శారీర పద్ధతి అన్ని రకాలుగా బాగుంటుంది బాగా నిద్రపోతుంటారు కారణ బలహీనత నీరసము నిస్తరణ కొద్ది పని చేయాలంటే చేత కాదు సో ఈ ఈ యొక్క పరిస్థితిని గుర్తించి ఆధునిక వైద్యంలో కూడా ఈ యొక్క జబ్బుకు పేరు పెట్టడం జరిగిందమ్మా క్రానిక్ ఫ్యాటిక్ సిండ్రోమ్ అంటారు అనమాట ఎప్పుడు నీరసము నిస్తరణ వాళ్ళకి చెప్తున్నా ఎప్పుడు రెస్ట్ తీసుకున్నాము ఎప్పుడు విశ్రాంతి తీసుకున్నాము ఎప్పుడు నిద్రపోదాం అనేటువంటి ధోరణి ఉంటుంది అనమాట సో ఈ వీటిని భరించలేక కొంతమంది ఏం చేస్తారంట ఈ కాఫీ టీ లాంటి వాటికి అలవాటు పడిపోతుంది అవుతుంటారు అవన్నీ తాత్కాలికమా ఉత్తేజాన్ని ఇస్తాయి తప్ప దీర్ఘకాలంలో రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి కొంతమంది ఈ బాధ ఉన్నదని భరించలేక స్వీట్స్ తినడం అలవాటు చేసుకుంటారు సో దీని వల్ల కూడా అడిక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది సో సహజ సిద్ధంగా నరాల బలైన తగ్గేందుకు కారణాలు గుర్తిరిగి కారణాలు తెలిస్తే వాటికి సంబంధించిన మందులతో పాటు ఇప్పుడు నేను చెప్పేటువంటి ఔషధం వాడుకోవాలి లేకపోతే ఒకవేళ ఎలాంటి కారణం లేకపోయినా నేను చెప్పినటువంటి ఔషధం పనిచేస్తున్నమా ఎలాగంటే అన్నీ మీకు తెలిసినమా మీరు వింటే ఆశ్చర్యపోతారు సో ఒక వన్ హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ మంచి మిల్క్ షేక్ అమ్మా ఇది సో వన్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ తీసుకోవాలి కాచిన పాలు అందులో ఒక ఫైవ్ ఖర్జూరం కాయలు ఖర్జూరం కాయలు కాయలున్నాయమ్మా ఎండు ఖర్జూరం కాయలు గానీ పిండ ఖర్జూరం మామూలుగా విత్తనాలు తీసేసి ఒక ఫైవ్ తీసుకోవాలి మరీ ఏదన్నా కొంచెం కాయలు ఎక్కువ తిండి వాళ్ళకి మూడైనా సరిపోతాయమ్మా త్రీ టు ఫైవ్ గొప్ప కొండి మంచి స్టవ్ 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 ఉండి కొంచెం స్ట్రాంగ్ ఉన్నటువంటి వాళ్ళైతే ఐదు వరకు తీసుకోవచ్చు మూడు సో ఒక పది ఎండు ద్రాక్ష ద్రాక్ష ఎండు ద్రాక్ష తెలుసు లడ్డు వీటిలో వేస్తుంటారు మా పాయసం తయారీలో స్వీట్స్ తయారీలో సో అది ఒక పది వేసేసి ఒక గ్రాము ఆ రెండు గ్రాములు అశ్వగంధ చూడమ్మా మిక్సీలు వేసేస్తే బ్రహ్మాండమైన మిల్క్ షేక్ తయారవుతున్నా సో ఆ మిల్క్ షేక్ ని రోజు ఒకసారి ఉదయం పూట కానీ సాయంత్రం పూట గానీ రాత్రి పూట గానీ రెగ్యులర్ గా కొన్నాళ్ళ పాటు వాడితే ఒక కోర్స్ ఆఫ్ ఫార్టీ డేస్ కానీ మాక్సిమం ఒక టూ మంత్స్ వరకు వాడుకోవచ్చు మా తర్వాత అవసరం ఉండదు ఆపేసేసి తిగిన చాలా మంచి రిజల్ట్ వస్తుందామా కొన్నాళ్ళ పాటు ఈ సమస్య అసలు ఉండదు అన్నమాట వాళ్ళకి మళ్ళీ ఎప్పుడో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలకు నాలుగేళ్లకి అట్లా అనిపించిన మళ్ళీ ఒక నలభై రోజులు ఒక వన్ వన్ మంత్ కానీ లేకపోతే ఫార్టీ డేస్ కానీ మాక్సిమం ఒక సిక్స్టీ మంత్స్ సిక్స్టీ డేస్ వాడితే సరిపోతుంది సో ఇక్కడ మాత్రం వాటి గుర్తుపెట్టుకోవాలమ్మా కొందరు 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 వాడకూడదు ఫా ఈ టిప్పు ఎలాగంటే ఈ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ తర్వాత ఈ షుగర్ ఉన్నటువంటి వాళ్ళు కానీ తర్వాత ఈ కొలెస్ట్రాల్ ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు వాడుకోకూడదమ్మా ఎందుకంటే ఈ వీటిని పెంచేటువంటి పరిస్థితి దానివల్ల కలుగుతుందమ్మా ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ ఇవి ఉన్నాయి కాబట్టి డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి ఎక్కువ వాడితే కూడా ఈ మూడు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది షుగరు తర్వాత వెయిట్ తర్వాత ఈ కొలెస్ట్రాల్ ఇవన్నీ పెరిగేటువంటి ఎన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరూ వాడుకోవచ్చ మరి వాళ్ళు కూడా దగ్గర దివ్యమైనటువంటి దీనిలాగానే పనిచేసేటువంటి ఫార్ములాస్ కూడా నేను చెప్పడం జరిగిందమ్మా అలాంటి వాళ్ళు కావాలంటే కానీ ఆ వీడియోస్ చూసుకుని ఆ ఫార్ములాస్ ఫాలో అయితే సరిపోతుంది సో ఈ ఈ యొక్క ఫార్ములా మాత్రం ఈ ముగ్గురు కాకుండా మిగతా వాళ్ళందరూ ఫాలో కావచ్చు నేను చెప్పినటువంటి పద్ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం కలుగుతుంది మా నీరసము నిస్త్రాణ బలహీనత వాళ్ళు ఏ రకంగా అయితే ఆ యొక్క సమస్య గురించి బాధపడుతుంటారు ఆ లక్ష్యాలన్నీ తగ్గిపోతాయి చాలా మంచి విషయాలు తెలియజేశారండి ధన్యవాదాలు నమస్తే